అందరికీ నమస్కారం అండి. Welcome to Lalita Yamini vlogs. అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నానండి. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా అమ్మవారిని కోరుకుంటున్నాను. లలిత యామిని యూట్యూబ్ ఛానల్ని అందరూ సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా భావిస్తున్నానండి. రేపు రథసప్తమి కదండి. రథసప్తమి సూర్య భగవానుడి అనుగ్రహం ప్రతి మనిషికి ప్రతి జీవరాశికి కూడా కావాలి కదండి. అలాగే ఆయన్ని పూజించడం వల్ల మనకి కలిగే ప్రయోజనాలు, అసలు రథసప్తమి అంటే ఏమిటి, రథసప్తమి యొక్క విశిష్టత ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. రథసప్తమి బ్రహ్మపురాణం ప్రకారం కశ్యప ప్రజాపతి అతిథి దంపతుల ముద్దుల తనయుడు సూర్యనారాయణుడండి. ఆ సమయానికి రాక్షసులు ఆగడాలు మరింత బాగా పెరిగిపోయాయి. అసురుల ఆట కట్టించాలని అపార శక్తివంతుణ్ణి బిడ్డగా ప్రసాదించమని కశ్యప ప్రజాపతి అతిథి దంపతులు ఇద్దరూ కూడా సౌరశక్తిని ప్రార్థించారు. ఆ దంపతులిద్దరూ ప్రార్థించి సౌరశక్తిని సూర్యనారాయణుని బిడ్డగా పొందారు. సూర్యనారాయణుడు జన్మించి రాక్షసుల ఆట కట్టించాడు. అప్పటి నుంచి సూర్యనారాయణుడికి ఆదిత్యుడనే పేరు వచ్చింది. సూర్యనారాయణుడు ఎరుపు వర్ణంతో ఉంటారండి. ఆయన రథానికి ఒక్కటే చక్రం ఉంటుంది. సూర్యభగవానుడు బగబగా మండే అగ్నిగోళం. ఆయన దగ్గరికి ఇప్పటికి కూడా ఎవ్వరూ వెళ్ళలేరండి. కానీ అప్పుడు మనకి చాలా వరకు మనకి వచ్చిన ప్రచారాలు ఏమిటి అంటే, బగబగా మండుతున్న సూర్య భగవానుడి నుంచి ఓంకారం ఉద్భవిస్తుందని మనకైతే ప్రచారాలు అప్పట్లో వచ్చినాయి కదండి. బ్రహ్మపురాణం మనకి ఏమి చెబుతుందంటే, విశ్వకర్మ తన నైపుణ్యాన్నంతా ఉపయోగించి సూర్యబింబాన్ని అరగదీసి కరగదీసి తప తీవ్రతను తగ్గించాడని బ్రహ్మపురాణం అయితే మనకు చెబుతుందండి. ఆ అరుగుదలలో పుట్టిన రేణువుల నుంచి విష్ణువుకు చక్రాన్ని, శివునికి శూలాన్ని తయారు చేసి ఇచ్చాడని విశ్వకర్మ మనకి బ్రహ్మపురాణం చెబుతుందండి. సూర్యుని మొదటి భార్య పేరు సంజ్ఞ అండి. వీళ్ళిద్దరికి పుట్టిన బిడ్డలే మనువు, యముడు, యమునలండి. సంతానంగా వీళ్ళిద్దరైతే పొందారు. కోమలాంగి అయిన సూర్యుని భార్య సూర్యనారాయణ వేడిని సహించలేక తన యోగ బలంతోని తన వలె ఉండే తన నీడను ఛాయగా ప్రాణం పోసిందండి యోగ బలంతోని. సూర్యుని భార్య అయిన సంజ్ఞ తన యోగ బలంతోని ఛాయను సృష్టించిందండి. ఆ ఛాయను సూర్యునితో ఉండమని ఆజ్ఞాపించి ఉత్తర కూశంలో ఉండే ఏకాంత వాసానికి సంజ్ఞ వెళ్ళిపోయిందండి. సూర్య భగవానుడు ఛాయను తన భార్యలాగే భావించి ఛాయ సూర్య భగవానుడు ఇద్దరు సవిర్ణ, శని, తపతి అనే ముగ్గురు బిడ్డలకు జన్మనైతే ఇచ్చారండి. సూర్యునికి సారథి అరుణుడు అండి. ప్రతిరోజు రథాన్ని ఆకాశంలోని నడుపుతూ భూమికి వెలుగునిస్తూనే ఉంటాడు అరుణుడు.
సూర్యుని గాయత్రి మంత్రం ప్రతిరోజు కూడా మనం స్మరిస్తూ ఉండాలి. రథసప్తమి రోజు కూడా ఈ మంత్రాన్ని స్మరిస్తే సూర్యుని అనుగ్రహం మనపై ఉంటుంది. ఆ మంత్రం ఏమిటో ఇప్పుడు తెలుసుకుందామండి. భాస్కరాయ విద్మహే మహాద్యుతికారాయ ధీమహే తన్నో ఆదిత్య ప్రచోదయాత్ అని ఈ గాయత్రి మంత్రాన్ని మనం ఎల్లవేళలా కూడా మనం స్మరిస్తూ ఉండాలి. సూర్యనారాయణని చూస్తూ మన మనసులోని మన బయటికైనా సరే ఎప్పుడు స్మరిస్తూ ఉంటే సూర్యనారాయణ అనుగ్రహం మనపై ఉంటుంది. రథసప్తమి రోజు సూర్యనారాయణ పూజా విధానం ఇప్పుడు తెలుసుకుందామండి. రథసప్తమి రోజు రథాన్ని మనము ఇంటి ముందు ముగ్గు పెట్టుకోవాలి. అలాగే మనము ఇంట్లో అయితే పూజ అయితే ఉండదండి. ఏదైనా సరే మనకి దేవతలు, దేవీ దేవతలు ఎవరైనా సరే మనం ఇంట్లో పూజించుకుంటాము వాళ్ళని. కానీ సూర్యనారాయణను మాత్రం మనకి కంటికి కనిపించే ప్రత్యక్ష దైవం అనే చెప్పాలి. ఈ ప్రత్యక్ష దైవాన్ని మనము సూర్యునికి ఎదురుగానే ఈ పూజా విధానం మనమైతే చేసుకోవాలి. మన తులసికోట ముందు చక్కగా తులసికోట ఉన్న వాళ్ళు తులసికోట ముందు ఈ విధంగా ముగ్గును పెట్టుకోండి. తులసికోట లేని వాళ్ళు గుమ్మం ముందైనా సరే, మన ఇంటి ముందైనా సరే మనకి పూజకి అనుగుణంగా ఆయన కిరణాలు ఎక్కడైతే పడతాయో ఆయనకు అనుగుణంగా ముగ్గు అయితే పెట్టుకోండి. ఇంటి గుమ్మం ముందైనా లేదంటే ఇంకా అటు పక్కనైనా ఇటు పక్కన ఏ స్థానంలో అయితే ఆయన సూర్యకిరణాలు మనకి పడతాయో ఆ స్థానంలో ఆయనకి ముగ్గు పెట్టుకోండి. వీలున్న వాళ్ళు కట్టెల పొయ్యి మీద ఆవు పిడకలతోని ఈ స్వామివారికి పొంగలి నైవేద్యంగా చేస్తే చాలా ప్రీతికరమైన నైవేద్యం అండి సూర్యనారాయణకి. ఈ రథసప్తమి రోజు ఎవరైనా సరే పొంగలని పాయసాన్ని నైవేద్యంగా స్వామివారికి వండి సమర్పించాలి. కట్టెల పొయ్యి ఆవు పిడకలు ఉన్న వాళ్ళు కట్టెల పొయ్యి మీద పొంగల్ నైవేద్యంగా చేసి సూర్యనారాయణకి ప్రసాదించవచ్చు. లేని వాళ్ళు గ్యాస్ మీద అయినా సరే పొంగలని నైవేద్యంగా చేసి చిక్కుడు ఆకులలోని ఈ స్వామివారికి అయితే నైవేద్యం సమర్పించాలండి. అలాగే సూర్యనారాయణ కనపడతారు కదండి, ఒక ఇత్తడి పళ్ళెం లాంటిది తీసుకోండి. ఆ పళ్ళెంలోని ఎర్రని ఒత్తులు వేసి దానిలో ఆయిల్ పోసి దీపం వెలిగించండి. అలాగే ఎర్రని అక్షింతలు ఈ సూర్యనారాయణ పూజలో అయితే మనం అన్ని ఎరుపు రంగుతోనే మనం సూర్యనారాయణని ఆరాధించాలి. ఎరుపు రంగు పువ్వులు, ఎరుపు రంగు అక్షింతలు, ఎరుపు రంగు ఒత్తులతోని ఈ స్వామివారిని అయితే మనం ఆరాధించాలి. ఎరుపు అంటే సూర్యనారాయణకి చాలా ఇష్టమండి. అలాగే ఒక ఇత్తడి పళ్ళెం తీసుకొని ఆ పళ్ళెంలోని దీపం, ధూపం, నైవేద్యం చిక్కుడు ఆకులలో నైవేద్యం సమర్పించి చిక్కుడు కాయలని మనకి చిన్న చిన్న స్టిక్స్ ఉంటాయి కదండి, ఆ స్టిక్స్ తోని చిక్కుడు కాయలతో రథాన్ని అయితే తయారు చేయండి. ఆ రథాన్ని అలాగే ఈ పుష్పాలు అన్ని కూడా ఆ పళ్ళెంలో మనం పూజ ఏ విధంగా అయితే చేస్తామో అదే విధంగా ఆ ఇత్తడి పళ్ళెంలోని ఉంటే ఇత్తడి పళ్ళెం తీసుకోండి, లేదంటే బేషన్ అయినా స్టీల్ అయినా తీసుకోండి, మీకు ఏది అనుగుణంగా ఉంటే అదైనా తీసుకోండి. ఆ విధంగా అన్ని పళ్ళెంలో మనం ఏ విధంగా అయితే పూజ చేస్తామో అదే విధంగా ఆ పళ్ళెంలో అన్ని తీసుకొని సూర్య కిరణాలు ఎక్కడైతే మనకి పడుతున్నావో అక్కడ పెట్టి ఆ తండ్రిని మనకి ప్రత్యక్ష దైవం కదండి, ఆయన్ని చూసుకుంటూ మనం నేను ఇప్పుడు చెప్పిన గాయత్రి మంత్రాన్ని ఉపచారం చేయండి. లేదంటే ఓం నమో భాస్కరాయ నమః, ఓం నమో లే సూర్య సూర్యదేవరాయ నమః, ఏదైనా సరే స్వామివారికి అష్టోత్తరం కానీ స్వామివారికి ఆదిత్య హృదయం కానీ ఏదైనా ప్రార్థన చేయొచ్చు. రాని వాళ్ళు ఓం భాస్కరాయ నమః అనుకోండి, లేదంటే ఓం ఆదిత్యాయ నమః అనుకోండి. వచ్చినా రాపోయినా సరే ఒక్కటి మాత్రం స్మరించండి సూర్యనారాయణని చూసుకుంటూ. సూర్య భగవానుడా, మా మీద ఏ గ్రహ పీడలు శత్రు పీడలు ఏవి కూడా మా మీద పడకుండా అన్ని గ్రహాలు మాకు అనుకూలంగా ఉండాలి, అంతా మాకు మంచి చేయి తండ్రి, నీ ఆశీర్వాదాలు అనుగ్రహం మాపై ఎల్లవేళలా ఉండాలని సూర్యనారాయణని మనల్ని మనము అను మనం ప్రార్థించాలి. ఆ విధంగా సూర్యనారాయణని ఎవరైతే ప్రార్థిస్తారో వాళ్ళకి ఎలాంటి గ్రహ పీడలు అయితే ఉండవండి. సూర్యనారాయణని ఎవరైతే పూజిస్తారో, అదే పూజించడం అంటే ఓ పూజలు చేయకపోయినా తండ్రికి స్నానం చేసిన తర్వాత ఉదయాన్నే ఎవరైతే శుచిగా స్నానం చేస్తారో వాళ్ళు వెళ్ళి ఆ ప్రత్యక్ష దైవానికి దండం పెట్టుకుంటే చాలండి. ఏ గ్రహపీడలు కూడా మమ్మల్ని పడకుండా అన్ని గ్రహాలు అనుకూలంగా ఉండాలని దండం పెట్టుకుంటే చాలండి. ఆయన మన మీదకి ఎటువంటి ఆయన నుంచి కాదు, ఆ గ్రహాల నుంచి కాదు, ఏ విధంగా కూడా సూర్యనారాయణుడు ఏ ఉన్నా సరే మన మీద అనేది పడ పడనివ్వకుండా ఆయన రక్షగా ఉంటారు. ఈ రథసప్తమి రోజు ఈ విధంగా పూజ చేసుకొని చక్కగా దీపం ధూపం పొంగలి నైవేద్యంగా సమర్పించి చిక్కుడు ఆకులతోనే చిక్కుడు ఆకుల్లోని పొంగల నైవేద్యంగా సమర్పించి అలాగే చిక్కుడు కాయలతో రథాన్ని తయారు చేసి అన్ని దాని ఆ పళ్ళెంలో పెట్టి తులసికోట ముందు మాకైతే ఇంటి ముందు చూస్తున్నారు కదండి, మాకైతే సూర్యనారాయణుడు ఇంటి ముందుకు మాకు పొద్దున్నే ఆరింటికైతే మాకు సూర్యనారాయణుడు ప్రత్యక్ష దైవం మాకైతే కనపడతారు. అందుకే నేను తులసి కోట దగ్గర అయితే ఈ విధంగా పూజ చేసుకుంటున్నాను. ఇది ఆల్రెడీ మొన్న తీసిన వీడియో అండి. మీకు సూర్యకిరణాలు మాకు పడుతున్నాయని మీకు చూపించడానికి ఈ వీడియోలో అయితే చూపిస్తున్నాను. ఈ విధంగా మాకైతే పొద్దున్నే ఆరింటికి అయితే సూర్యనారాయణుడు వచ్చేస్తారు. ఆయన్ని ఈ విధంగా అయితే నేను ఇంటి ముందే పూజించుకుంటాను. మీకు ఎక్కడైతే వీలుగా ఉంటుందో అక్కడ సూర్యనారాయణని అక్కడ ఆ విధంగా ఆయనకి పళ్ళెంలో అన్ని పెట్టి సమర్పించి ఆయనకి మూడు సార్లు ఇలా చూపించండి. ఆయన ఆయనకి చూపించండి పళ్ళాన్ని మూడు సార్లు ఇలా చూపించి మూడు సార్లు ఆయనకి దీపం ధూపం నైవేద్యం సమర్పయామి అనే ఆ పళ్ళాన్ని ఆయనకి చూపించి తర్వాత కింద పెట్టేయండి. అలాగా చూపించిన తర్వాత దండం పెట్టుకోండి. తండ్రి చల్లగా చూడు నాయన, ఏ గ్రహ పీడలు ఏ గ్రహాలు బాధ బాధలు మా మీద పడకుండా అన్ని గ్రహాలు మాకు అనుకూలంగా ఉండాలి, అంతా కూడా మాకు మంచి జరగాలి అని పిల్లలు లేని వాళ్ళకి పిల్లలు, అలాగే ఆరోగ్యం బాగోలేని వాళ్ళు ఆరోగ్యం నిమ్మని కోరుకోండి. సూర్యనారాయణుడు ప్రతిదీ కూడా సూర్య భగవానుడు మనకైతే ఇస్తారండి. ఆయన్ని పూజించడం వల్ల ఎన్నో ఫలితాలు అయితే మనకు ఉన్నాయి. ఏది ఎలా ఉన్నా సరే మనకి కావాల్సింది ప్రతి మనిషికి కూడా ఆరోగ్యం అండి. ఆ ఆరోగ్యాన్ని అయితే ఆయన మనకి ఇస్తారు. ఖచ్చితంగా సూర్యనారాయణని రథసప్తమి రోజు మీరు ఖచ్చితంగా స్వామివారిని పూజించుకోండి. స్వామివారు అనుగ్రహాన్ని పొందండి. శ్రీమాత్రే నమః.